ఎన్నికలు వస్తున్నాయి ఎన్నికలు వస్తున్నాయి ఈ ఎన్నికల సమయంలో మనం నిర్ణయం తీసుకోవాలి ఎందుకంటే ఈ ఎన్నికల్లో తీసుకునే నిర్ణయమే మన జీవితాలను మార్చే ఆయుధం ఓటు అనేది మన జే చేతుల్లో ఉన్న ఏకైక ఆయుధం మన జీవితాలను మార్చే ఆయుధం ఇది ఇప్పుడు మనం మంచి నిర్ణయం తీసుకోకపోతే మన జీవితాలు మారవు మన భవిష్యత్తు మారదు ఇదిగో ఈ బిడ్డలున్నారే ఇక్కడ ఇంతమంది బిడ్డలున్నారే ఉద్యోగాలు కూడా రావు ఈ రోజు మన రాష్ట్రంలో పంతొమ్మిది లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు ఇదేనా రాజశేఖర రెడ్డి గారు కోరుకున్నది అసలు రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు ఎక్కడా ఇప్పుడున్న ప్రభుత్వం చేస్తున్నదేమిటి రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన ఎక్కడ జగనన్న పాలన ఎక్కడ ఆకాశానికి పాతాళానికి ఉన్నంత తేడా లేదా రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలనలో రైతు రాజు రాజశేఖర్ రెడ్డి గారి సంక్షేమ పాలనలో వ్యవసాయం పండగ రాజశేఖర్ రెడ్డి గారు విత్తనాల మీద సబ్సిడీ ఇచ్చాడు డ్రిప్పు మీద సబ్సిడీ ఇచ్చాడు ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చాడు ఆఖరికి పంట నష్టపోతే పంట నష్ట పరిహారం ఎంత అద్భుతంగా ఇచ్చాడు రాజశేఖర్ రెడ్డి గారు ఇప్పుడు భరోసా అసలు పంట నష్టపోతే పంట బీమా ఉందా ఏమన్నా పంట బీమా ఉందా అన్నా పంట బీమా ఉందా పంట బీమా ఉందా అప్పుడైనా ప్రభుత్వానికి కనీసం పంట బీమా కూడా లేదే మరి ఇదా రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన ఇది కాదు రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలనకు జగనన్న పాలనకు నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలనలో యాభై లక్షల మంది పేద విద్యార్థులకు గొప్ప చదువులు చదవాలి అని ఫీజు రింబర్స్మెంట్ ప్రవేశపెడతాడు పెట్టాడు రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు చెప్పిన మాట మీరు ఏది కావాలంటే అది చదువుకోండి మీరు డాక్టర్ అయితారా మీరు ఇంజనీర్ అయితారా మీరు ఎంబీఏ చేస్తారా మీరు ఎంసీఏ చేస్తారా మీరు ఏది కావాలంటే అది చదువుకోండి ప్రభుత్వమే ఉచితంగా చదివిస్తుంది అన్నాడు రాజశేఖర రెడ్డి గారు అలా ఎంతమంది బిడ్డలు డాక్టర్లు అయ్యారు ఇంజనీర్లు అయ్యారు ఎంబీఏలు ఎంసీఏలు ఎంతమంది చేశారు ఈరోజు లక్షణంగా ఉద్యోగాలు చేసుకుంటున్నారు ఉందా పరిస్థితి పంతొమ్మిది లక్షల మంది బిడ్డలు ఉద్యోగాలు వస్తాయి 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 అని ఎదురు చూస్తూనే ఉన్నారు జాబ్ క్యాలెండర్ లేదు జాబ్ నోటిఫికేషన్ లేదు ఉద్యోగాల భర్తీ లేదు ముప్పై వేల టీచర్ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి డిఎస్సి ఎప్పుడేస్తారా అని ఆరు లక్షల మంది విద్యార్థులు ఎదురు చూస్తూనే ఉన్నారు ఆరు లక్షల మంది పరీక్షలకు తయారీ చేసుకుంటూనే ఉన్నారు కానీ ఒక్కసారి కూడా వేసిన పాపాన పోలేదు ఇప్పుడు ఎలక్షన్లు వస్తే ఇప్పుడు వేస్తారట డిఎస్సి ఇక మీరు ఇప్పుడు డిఎస్సి వేస్తే నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది వాళ్ళకు పరీక్షలు ఎప్పుడు వస్తాయి వాళ్ళకు ఉద్యోగాలు ఎప్పుడొస్తాయి ఒక్కటంటే ఒక్క గ్రూప్ ఉద్యోగం రాలేదు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అంటే మన ఆంధ్ర రాష్ట్ర బిడ్డలు ఒక్క గ్రూప్ వన్ ఉద్యోగం చేయడానికి కూడా అర్హులు కారా ఏమి చెప్పాలనుకుంటున్నారు ఇంతమంది బిడ్డల జీవితాలతో ఆడుకుంటున్నారే ఇది న్యాయమేనా ఒక్క రకంగా అంటే ఒక్క రకంగా అయినా మన రాష్ట్రం బాగుపడిందా ఇక్కడే ఉంది హంద్రీనివా ప్రాజెక్ట్ రాజశేఖర్ రెడ్డి గారు హంద్రీనివా ప్రాజెక్ట్ ను చేపట్టారు ఆ రోజుల్లోనే రాజశేఖర రెడ్డి గారు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు ఆ ప్రాజెక్టు ఆరున్నర లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చే ప్రాజెక్టు ముప్పై మూడు లక్షల జనాభాకు నీళ్ళిచ్చే ప్రాజెక్ట్ అటు సాగునీరు ప్రాజెక్టు ఇటు తాగునీరు ప్రాజెక్టు కానీ ఈ రోజుకి రాజశేఖర్ రెడ్డి గారు తొంభై శాతం పనులు పూర్తి చేసి వెళ్ళిపోతే పది శాతం పనులు పూర్తి చేయకుండా చేత కాలేదు అటు చంద్రబాబు గారికైనా ఇటు జగనన్న గారికైనా చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉంటే జగనన్న గారు చేశారు ప్రాజెక్టులు ఎందుకు కట్టడం లేదు రాజశేఖర రెడ్డి గారు ప్రాజెక్టును ఎందుకు కట్టడం లేదు అని అడిగారు పది శాతం పనులు మీకు చేయడం వీలు కాలేదా అని అడిగిన జగనన్న గారు ఇప్పటికి ఐదు సంవత్సరాలు అయింది ముఖ్యమంత్రి అయ్యి హంద్రీనివా ప్రాజెక్టు రాజశేఖర్ రెడ్డి గారు ఏ తొంభై శాతం పనులు చేశాడో అక్కడే ఆగింది తప్ప మళ్ళీ జగనన్న గారు ఆ మిగిలిన పది శాతం పనులు కూడా చేయ చేయత కాలేదు మరి ఇదా రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన ఎకరా ఎకరాకి నీళ్ళు ఇవ్వాలనుకున్నాడు రాజశేఖర రెడ్డి గారు గాలేరు నగరి ప్రాజెక్టు కూడా రాజశేఖర రెడ్డి గారు యాభై శాతం పనులు చేసిపోతే ఆ మిగిలిన యాభై శాతం పనులు చేయడం కూడా చేతగా లేదు అటు టీడీపీకైనా ఇటు వైసీపీకి అయినా మరి ఏం చేతనైంది మరి ఎవరిని ఆదుకున్నారు అప్పులు మాత్రం ఎనిమిది లక్షల కోట్ల అప్పు చేశారు ఈరోజు మన రాష్ట్రంలో అప్పులు తప్ప ఏం మిగిలే దేంట్లో చెందాము అభివృద్ధి ఒక్క రకంగానైనా బాగుపడ్డామా